హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో healthy and new traditional recipes కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి బూరెలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కొబ్బరి బూరెలు తయారు చేయడానికి మనకి ఇలా తడి బియ్య పిండి కావాలి. ఈ తడి బియ్య పిండి ఎలా తయారు చేసుకోవాలంటే రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక రోజంతా నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో బియ్యాన్ని కడుగుతూ ఉండాలి. ఒక రోజంతా నానబెట్టుకున్న తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని బియ్యం పూర్తిగా డ్రై అవ్వకముందే మనం చేత్తో టచ్ చేస్తే బియ్యం చెమ్మగా ఉండాలి. అప్పుడు మనం పిండి మరకు తీసుకెళ్ళి మెత్తగా పిండి వేయించుకోవాలి. పిండి వేయించుకొని వచ్చిన తర్వాత జల్లించుకొని పిండిని ఇలా అదిమి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 8 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. బెల్లం కొలత వచ్చి కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం పట్టిద్ది. కప్పు కొలతతో చేసుకుంటే 2.5 కప్పులు బియ్యానికి 2 కప్పులు బెల్లం పట్టిద్ది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత బెల్లం సిరప్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు వడకట్టుకున్న బెల్లం సిరప్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాకాన్ని వేసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్లో పాకాన్ని వేసుకొని చెక్ చేసుకుందాం. మనకి ఇలా పాకం లేత ఉండపాకం రావాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుతూ ఉండాలి. ఇలా పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత నూనె వేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మరీ పలచగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుని బూరిని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బూరి ఇలా పొంగిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. కలర్ వస్తే సరిపోతుంది. తీసుకొని వడగిన్నెలో వేసుకుందాం. ఒకటి వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కాల్చుకోవాలి. బూరి ఇలా పొంగిన తర్వాత మాత్రమే మనం తిప్పుకోవాలి. అన్ని బూరెల్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. అందరికీ ఎంతో ఇష్టమైన కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. ఈ కొబ్బరి బూరెలు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి రాబోయే పండుగలకి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.